అండి. ఈరోజు వీడియోలో మనం మిక్స్డ్ కలెక్షన్ అయితే చూద్దాము. సో అంతకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. డీటెయిల్స్ కోసం అయితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, ట్రాకింగ్ లింక్స్ ఉంటాయండి మీ. అండ్ డీటెయిల్స్ మొత్తం కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేసేయచ్చు కొత్త వాళ్ళు అయితే కనుక. ఓకే, అండ్ మీరు బుక్ చేసుకున్న 2 డేస్లో మేము డిస్పాచ్ చేస్తాము. 5 to 7 డేస్లో అయితే మీకు రీచ్ అయిపోతుందండి. ఓకేనా? 2 డేస్లో మీకు ట్రాకింగ్ ఇస్తాము. ట్రాకింగ్ ఇవ్వకపోయినా, లేదంటే మీకు 5 to 7 డేస్లో ప్రోడక్ట్ రాకపోయినా సరే మీరు ఇంటిమేట్ చేయాలి అనండి. ట్రాకింగ్ చెక్ చేసుకుంటూ ఉండండి, మర్చిపోవద్దు. అండ్ అడ్రస్ అయితే కంప్లీట్గా ఇవ్వండి. నేము, స్ట్రీట్ నేము, మొత్తం పిన్ కోడ్, ఫోన్ నంబరు, వీలైతే 2 ఫోన్ నంబర్లు డీటెయిల్గా అయితే పెట్టాలి. ఓకే, అండ్ ప్రోడక్ట్ మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ తీసుకోవటం మర్చిపోవద్దు. ఇదండి. ఓకే, అడ్రస్ మళ్ళీ కంప్లీట్గా ఇవ్వకపోతే అదొకటండి, రిటర్న్స్ అది వస్తే మళ్ళీ ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది. కాబట్టి అడ్రస్ ఇచ్చేటప్పుడు నీట్గా అయితే ఇచ్చేయండి. ఓకేనా? ఫోన్ మీకు ఏ ఫోన్ నెంబర్ అయితే వర్క్ అవుతుందో ఆ నెంబర్ ఇవ్వండి. వాట్సాప్ నెంబర్ అది వాట్సాప్ కాల్ అది చేయరు కదా, సో దాంతోపాటుగా మీకు వర్క్ అయ్యే నెంబర్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఫస్ట్ ఇవ్వండి ఆ నెంబర్ అనేది. ఓకే, ఇవ్వండి డీటెయిల్స్ అయితే. అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూద్దాము. ఫస్ట్ అయితే మనకి ఈ బ్యాంగిల్స్ అండి, న్యూ మోడల్ స్టాక్ అయితే వచ్చాయి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అండి, కాపర్ బేస్ పైన మైక్రో ప్లేటింగ్. ఇది పంచలోహం కాదు, మీకు చూస్తే తెలుస్తుంది. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటాయండి, చూసుకోండి. ఇక్కడ ఫ్లవర్ వస్తుంది, ఫ్లవర్ మధ్యలో రూబీ స్టోన్. ఓకేనా, చూసుకోండి. ఇలా ఈచ్ మనకి అటాచ్ చేస్తారు. కావాలి అనుకునే వాళ్ళైతే సైజ్ కన్ఫర్మ్ చేసుకొని బుక్ చేసుకోండి. సైజ్ స్కేల్తో చెక్ చేసేసుకోండి. మళ్ళీ సైజ్కి ఎక్స్చేంజ్ ఉండదు. నన్ను స్కేల్తో పెట్టమని నేను పెట్టేస్తాను. ఓకేనా? సో ఎందుకంటే కొంతమంది గ్లాస్ బ్యాంగిల్ సైజ్తో కంపేర్ చేసుకుంటారు, అది ఖచ్చితంగా కొంచెం పెద్దగా ఉంటుందండి. లేదంటే గూగుల్లో బ్యాంగిల్ సైజ్ చార్ట్ అని టైప్ చేస్తే మీకు ఒక చార్ట్ వస్తుంది. దాంట్లో అయినా ఇన్నర్ డయామీటర్ ఇంత ఉంటుంది అని చెప్పి వస్తుందండి. దాని ప్రకారంగానే మేకింగ్ అయితే ఉంటుంది. చూసుకోండి, ఇది వచ్చేసి 6 సెంటీమీటర్స్ ఉంది కదా, ఎగ్జాక్ట్ 26 సైజ్. కొంతమంది కొంచెం పెద్ద కావాలి, 6.2 లెక్క కూడా వేసుకుంటారు కొంతమంది, 26 అంటే. అలా డిఫరెన్సెస్ రాకుండా ఉండాలంటే చక్కగా సైజు చెక్ చేసేసుకోండి. ఓకే, ఇది మీకు మనకి 4 బ్యాంగిల్స్ చాలా మంచి ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. 4 bangles 699 free shipping. Okay, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. చూడండి, ఇలా అయితే వస్తుంది మేకింగ్. చూసుకున్నారు కదా, ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలా ఉంటాయండి. ఇవి వంగటం అదేం కాదండి. మనకి ఈచ్ ఫ్లవర్కి ఇలా చిన్న చిన్న బిట్ అటాచ్ చేస్తారు కదా, అట్లా అనిపిస్తుంది అంతే. మీరు సేమ్ ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి.
హెవీ వెయిట్ అయితే ఉండవండి. అండ్ ఇదిగోండి, ఓకే, 2 2 వేసుకోవచ్చు. కిడ్స్ కావాలంటే సింగిల్ సింగిల్ వేసుకోవచ్చు. But sizes kids size 2 size అలా ఏం లేవండి. ఓకేనా? ఇదిగోండి ఇలా. నెక్స్ట్ ఇది వచ్చేసి 2 4 సైజ్ అండి. 2 4 సైజు చూసుకోండి. 2 4 సైజ్ ఎంత వచ్చిందనేది చూసుకోవచ్చు. 5.6 సెంటీమీటర్స్ మాత్రం వచ్చింది. సో దీన్ని బట్టి మీరు చూసుకోండి. Okay, 5.6 to 5.7 centimetres 2 4 size. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. జస్ట్ 699 అండి. అండ్ 2 8 సైజ్ వచ్చేసి 6.2 to 6.3 centimetres, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పెండెంట్ రీస్టాక్ వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది బెస్ట్ ప్రైస్ అనమాట. చూసుకోండి, మనకి విక్టోరియన్ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి. డార్క్ విక్టోరియన్ ఉన్నది చూసుకోవచ్చు. ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. ఓకేనా? ఇలానే ఉంటుందండి లుక్ వైజ్. ఇదంతా పాలిషింగ్ పోవటం అలా అనుకుంటారు, కాదండి, చూసుకోవచ్చు. ఓకే, సింపుల్గా చాలా బాగుంటుంది. బ్లాక్ బీడ్స్కి లేదంటే ఏదైనా బీడ్స్కి ఎలాగా బాగుంటుందండి. ఇది డిటాచబుల్ హుక్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. With best price, offer price అండి 299. దట్టు మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. Just 299 with free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఓకే, ఇదిగోండి, సేమ్ అన్నీ ఒకేలాగా ఉంటాయండి. సింగిల్ కలర్లోనే వచ్చాయి. సింపుల్గా చాలా బాగుంటాయి. ఈవెన్ పర్ల్స్ కూడా చాలా చక్కగా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ బ్లాక్ బీడ్స్ చాలా మంది అడుగుతున్నారండి, చూడండి. సో నేను కాంబో ఆఫరే పెడుతున్నాను. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీలో వస్తుందండి. యాంటిక్ మ్యాట్ షైన్లో హై క్వాలిటీ వస్తుంది. బిగ్ సైజ్ పెండెంట్ అండ్ ఇది ఒకటే యాక్చువల్లీ 350 ఇదండి. సో మీకు కాంబోలో వస్తుంది. ఇదంతా చూసుకోవచ్చు. ఇలా మనకి 18 ఇంచ్ వస్తాయండి రెండు కూడా. ఓకేనా? 18 ఇంచ్ వస్తుంది. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, చూసుకోండి. పెండెంట్ కూడా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చి మనకి ఇలా గోపురం లాగా వస్తుంది. బట్ గాడ్ మోటివ్స్ అలా అయితే ఏం లేవండి, సింపుల్గా ఉంటుంది, చూసుకోవచ్చు. విత్ ఇది ఇలా చాంద్బాలి ప్యాటర్న్లో కింద ఇలాగా పర్ల్ మేకింగ్ వస్తుంది. 2 లైన్స్ ప్లెయిన్ బ్లాక్ బీడ్స్ వస్తాయి.
ఓకేనా? ఇది రెండు కాంబో వచ్చేసి మీకు బెస్ట్ ప్రైస్, సింగిల్ కాంబో అండి. ఫస్ట్ చూసిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 499 with free shipping. ఇది ఒకటే 350ది, బట్ మీకు ఇలా వచ్చేస్తుంది కాంబోలో. దట్టు ఇది 2 లైన్స్లో వస్తుందండి, చూసారు కదా. రెండు 18 ఇంచ్ కాంబో. నచ్చిన వాళ్ళు బ్లాక్ బీడ్స్ కావాలి అనుకునే వాళ్ళు, ఇది మైక్రో ప్లేటింగ్లో వస్తుందండి. ఇది ప్రీమియం అంటే యాంటిక్ గోల్డ్ షైన్ లాగా అలా ఉంటుంది. మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Only 499 free shipping. Next వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి, నక్షి బాల్తో 2 లైన్స్లో షార్ట్ బ్లాక్ బీడ్స్, అన్నీ సింగిల్ కాంబోస్ అండి, చూసుకోండి. ఇది ఒక్కటే 300ది ఇలా వస్తుంది, 18 ఇంచ్ లెంత్. నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్ అన్కట్స్లో ప్రీమియం క్వాలిటీలో ఇలా గుత్తు మేకింగ్తో వస్తుందండి. సింపుల్గా ఉంటుంది, ఓకేనా. అండ్ ఇవి జరిగాయండి అంతే, ఓకే. ఇవేమి పూసలు మిస్సింగ్ అలా ఏం కాదండి, ప్లెయిన్వి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, చూసారు కదా. అది జస్ట్ ఇట్లా అంటే అయిపోతుంది. రెండు మనకి ఇలా వస్తాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కాంబో వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 విత్ ఫ్రీ షిప్పింగ్, చాలా మంచి ప్రైస్, ఓకేనా. రెండు విడివిడిగా అయితే ఇది వచ్చేసి మనకి 450ది పెండెంట్ కాస్ట్ అండి. అన్కట్స్ వచ్చాయి కదా, మళ్ళీ ఇది 450 అని అనుకుంటారు. షార్ట్ లెంత్లో సింపుల్గా ఉండే పీస్ అనమాట, చాలా బాగుంటుంది. ఓకే, 300ది మీకు రెండు కాంబోలో మంచి ప్రైస్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ అండి. ఇది న్యూ వచ్చింది, చాలా బాగుంటుంది. డైమండ్ ఫినిషింగ్ సెట్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది విక్టోరియన్ పాలిషింగ్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇండివిజువల్గా కూడా చెప్తానండి. ఓకే, ఇండివిజువల్గా అయితే మనకి 399 వరకు ఉంటుంది విక్టోరియన్ పెండెంట్ కాబట్టి. బట్ మీకు కాంబోలో వచ్చేస్తుంది విత్ ఇండివిజువల్ ప్రైజెస్ అంటే మళ్ళీ షిప్పింగ్ ఎక్స్ట్రా అలా పడుతుందండి. ఒకవేళ ఎవరికైనా మాకు ఇది వద్దు ఇదే కావాలి అని అనుకుంటే కనుక మీరు అడగచ్చు. బట్ సింగిల్ కాంబోసే ఉన్నాయి, మ్యాక్స్ అయితే కాంబోకే ప్రిఫరెన్స్ ఇవ్వండి. లక్ష్మీ అమ్మవారు విత్ నక్షి డాలర్తో వస్తుందండి. నక్షి డాలర్ అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది, థిక్నెస్ ఉంటుందండి. ఇది కూడా 2 lines with plain beads. ఇది ఈ రెండు కలిపి మీకు మంచి ప్రైస్లో వస్తున్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. రెండు కలిపి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. దయచేసి అందరూ కూడా ప్రైస్తోనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను మళ్ళీ ప్రైస్ అడుగుతున్నారు ఫోటో తీసుకొని ఫటాఫట్, మళ్ళీ నేను చెక్ చేయను, అన్నీ గుర్తుపెట్టుకోలేనండి, నాకు అంత మెమొరీ పవర్ అయితే లేదు.
చాలా ఉంటాయి. దట్టు ఆఫర్లో ఇచ్చినప్పుడు ఒరిజినల్ ప్రైస్ నేను నార్మల్ ప్రైస్ చెప్పేస్తే మళ్ళీ మీకు కోపం వస్తుంది. కాబట్టి ఏ ప్రైస్ ఇక్కడ చెప్తున్నామో ఆఫర్ ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతిదీ కూడా సింగిల్ సింగిల్ కాంబోసేనండి. కావాలి అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. అండ్ మీరు ఏవైతే చూస్తున్నారో సేమ్ అలానే వస్తాయి. మీకు కావాలి అని అనుకుంటేనే బుక్ చేసుకోండి. పక్కన పెట్టడం అయితే జరగదండి కాంబోస్. ఓకే, ఇది వచ్చేసి విక్టోరియన్లో వస్తుంది. చూసుకోండి, డాలరీ బీడ్స్ మనకి చూసుకోండి, నక్షి బీడ్స్. ఓకే, లక్ష్మీ అమ్మవారు ఇలా వస్తుందండి. ఓకే, ఇది మనకి 20 ఇంచ్ వరకు ఉంటుంది లెంత్. ఇది వచ్చేసి 18 ఇంచ్ లెంత్. ఇది కూడా మనకి నక్షి డాలర్తో 2 లైన్స్లో వస్తుంది. చాలా మంచి ప్రైస్ ఇది, 450 వర్త్ అనమాట. సో రెండు మీకు కాంబోలో వచ్చేస్తున్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. చూసుకోండి, ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుందండి. ఇవి వచ్చేసి మనకి కాంబో కలిపి మీ అస్సలు మిస్ చేసుకోవద్దండి. 485 ఫ్రీ షిప్పింగ్ అండి. 485 with free shipping. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి, దగ్గరగా చూసుకోవచ్చు లక్ష్మీ అమ్మవారు. రెండు కూడా మీరు చూసినట్టుగానే ఉంటాయండి. మీకు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇక్కడ వచ్చి విక్టోరియన్ పాలిషింగ్ లాగా, ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ లుక్ అలా ఉంటుంది. చాలా డిఫరెంట్ ఉంటుందండి, బాగుంటుంది. ఎప్పుడు సింగిల్ పెండెంట్ కాకుండా మనకి ఇలాగా లోటస్ ఫ్లవర్ బీడ్స్తో ఇచ్చేసారు. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వచ్చేసి ఇదండి, ఇది వచ్చి విక్టోరియన్ డాలరు. అండ్ ఇది ఎక్కువ మూవ్ అవుతుంది, ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఇదైతే సింగిల్ పీస్ లేదు, ఇవి ఎక్కువే వచ్చాయండి. ఇవి సేల్ది కాదు, న్యూదే. కొంచెం ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా. ఇలా గుత్తు మేకింగ్ రైస్ పర్ల్స్తో వస్తుందండి. అండ్ ఇక్కడ గ్రీన్ వచ్చింది కూడా ఉంటుంది. ఓకే, ఏదైనా ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. బట్ ఇప్పుడు చూపించేది కాంబో అయితే ఇదే కలర్ ఉంది, ఇదే చూపించాను కదా, విత్ గ్రీన్ ఇలా విక్టోరియన్ డాలర్తో చాంద్బాలి పెండెంట్ లాగా వచ్చి గోల్డ్ విత్ బ్లాక్ బీడ్స్తో వస్తుందండి. ఓకే, కాంబో విత్ బెస్ట్ ప్రైస్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇది వచ్చి తీగ వస్తుంది. ఇది వచ్చేసి ఇలా గోల్డ్ లాగా ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కాంబో వచ్చేసి మనకి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం unpolished daily wear complete hand made anklets అండి. మీరు కాపర్ బ్రాస్ మిక్స్ షేడే ఉంటుంది, గోల్డ్ షేడ్ అయితే ఉండదు. చాలామంది నాతో పంతానికి <laughs> వస్తున్నారండి. మీకు 1% 2% గోల్డ్ సిల్వర్ వేసి మనకి 1000లో వస్తుంది అని అంటే దాంట్లో అంత ఫ్రాక్షన్స్ ఆఫ్ గోల్డ్ సిల్వరే ఉంటుందండి. ఎక్కువ పర్సంటేజ్ యూజ్ చేసేది కాపర్, బ్రాస్. దయచేసి అదే షేడ్లో ఉంటుంది. అలా కావాలి అనుకునే వాళ్ళే బుక్ చేసుకోండి. హెల్త్ వైజ్ కావాలి అని అనుకునే వాళ్ళు, ఓకేనా? అన్ని సైజెస్ కూడా రాలేదండి, వచ్చిన సైజెస్ నేను చూపిస్తున్నాను. ఇది వచ్చి 10 ఇంచ్ వస్తుందండి. 10 ఇంచ్ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, బయట ఎటువంటి పాలిష్ అయితే లేదు. 980 free shipping. ఒకవేళ మీకు ఎప్పుడైనా అతుకంత ఊడినా కూడా అతికించుకోవచ్చు అండి, because just రింగ్స్తో మనకి కంప్లీట్గా హ్యాండ్తో చేసి ఇస్తారు. సో ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 10 ఇంచ్. ఇది వచ్చేసి 10.5 ఇంచ్, 5 ఇంచ్ అండి. సేమ్ మోడల్లో 10.5 ఉంది, 10.5, 11, 11 inch, 10.5 inch, 10 inch కూడా ఉంది. 3 సైజెస్లో ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 980 rupees free shipping. Pure పంచలోహం, unpolished. స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదండి. ఓకే, అండ్ మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. మీకు ఈ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇది పైన క్యాస్టింగ్ వస్తుంది. ఇది పోయిన తర్వాత ఒకవేళ ఈ షేడ్ పోయినా మీకు క్యాస్టింగ్ బయట మెరుగు పెట్టి ఇవ్వండి అన్నా సరే మేము మీరు పంపిస్తే ఇస్తామండి. లేదు మాకు copper brass mix shade okay అని అనుకుంటే కనుక మీరు డైలీ యూజ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఏంటంటే మేము ఇవి అలాంటప్పుడు మేము కాపరే తీసుకోవచ్చు కదా అని కూడా క్వశ్చన్ ఉంటుందండి. సో బట్ మాకు అవసరం లేదు, కాపర్ అయినా ఓకే అనుకునే వాళ్ళు అవి ప్రిఫర్ చేయొచ్చండి దయచేసి. ఓకేనా? మాకు పంచలోహం కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోండి, హెల్త్ బెనిఫిట్స్ కోసం. అలాగా కాపర్ది తీసుకుని దాని మీద పాలిషింగ్ వేయించింది మళ్ళీ కాపర్ కలర్లో ఉండదండి. పాలిషింగ్ పోయాక డార్క్గా అలా వస్తుంది. పంచలోహం అనేది కాపర్ బ్రాస్ మిక్స్ షేడ్ అనేది మిగిలిపోతుందండి. రెండింటికి దయచేసి డిఫరెన్స్ తెలుసుకోండి. మాకు అలాంటప్పుడు కాపరే కొనుక్కునే వాళ్ళం కదా, ఇది కాపర్ బ్రాస్ మిక్స్ షేడ్ ఉన్నప్పుడు డైరెక్ట్ మేము కాపరే కొనుక్కుంటాం అనుకుంటా కదా అనే డౌట్ వస్తుంది, అలా అడుగుతుందండి. అప్పుడు అలాగే అదే ప్రిఫర్ చేయండి. మాకు పంచలోహం కావాలి అని అంటే ఇది ప్రిఫర్ చేయండి. ఇదైతే 5 మెటల్స్, కాపర్ బ్రాస్ మిక్స్ ఎక్కువ పర్సంటేజ్లో ఉండి గోల్డ్ సిల్వర్ అనేవి మనకి కొంచెం 1% అలా యాడ్ చేస్తారు కాబట్టి ఈ కాస్ట్ పడుతుంది. కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తుందండి. దయచేసి రెండింటికి డిఫరెన్స్ తెలుసుకోండి, అప్పుడే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ యాంక్లెట్స్ అండి. ఇవి కూడా ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, సింపుల్గా వస్తాయండి. మనం సిల్వర్లో చూస్తాం కదా అలా ఉంటుంది. చూసుకోండి మోడల్. ఓకే, చైన్ వచ్చి కింద ఇలా గుండ్లులాగా వస్తుందండి, మధ్యలో హార్ట్ సింబల్. మువ్వలు అయితే ఏం రాలేదండి. ఇవి వచ్చేసి మనకి 10.5 అండ్ 11 ఇంచ్ అండి. 11 ఇంచ్ అంటే మీకు 28 సెంటీమీటర్స్ వరకు ఉంది చూడండి. 11 ఇంచ్ది చూసారా, 28 సెంటీమీటర్స్ వరకు 11 ఇంచ్ అండ్ 10.5 ఇంచ్. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ప్రైస్ అండి. ప్యూర్ పంచలోహం, unpolished daily wear anklets, 980 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా?
ఇది 11 ఇంచ్ అండి, చూసుకోండి, తెలుస్తుంది కదా, కాపర్ బ్రాస్ మిక్స్ ఎక్కువ అదే ఉంటుంది, ఆ షేడ్ ఉంటుందండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తుంది. సన్నగా కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 11 ఇంచ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 free shipping. ఆ కాపర్ బేస్ మాకు వద్దు పంచలోహం అనుకునే వాళ్ళు కాపర్ బేస్ బుక్ చేసుకోవచ్చు. ఇది కాపర్ పైన మైక్రో ప్లేటింగ్ వచ్చిందండి. ఇదైతే 399 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? 399 free shipping. Copper base with micro plating, రెండింటికి డిఫరెన్స్ ఉంటుందండి. ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఏవైతే సైజెస్ చూపిస్తున్నానో అవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇప్పుడు వచ్చి ఫ్యాక్టరీ క్లోజ్ చేసి ఇప్పుడిప్పుడే వస్తున్నారండి, పొంగల్కి వెళ్ళొచ్చి. సో మేకింగ్ కూడా టైం పడుతుంది తాళీ చైన్స్ అన్నీ. ఇప్పుడు ఉన్నవి ఎవరికైనా కావాలి అని అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఇలాగా ఇది కూడా ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ గుండ్లు విత్ బ్లాక్ బీడ్స్ అండి. ఓకే, ఈ గుండ్లు అనేవి కూడా మనకి పంచలోహంలో వస్తాయి. 10.5 ఇంచ్ అండి. మువ్వలు కూడా వీటికి మువ్వలు అయితే ఏం లేవు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్, ఓన్లీ 10.5 ఇంచ్ అవైలబుల్గా ఉంది. 980 free shipping. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న డాలర్స్ అడుగుతున్నారండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చి ఇలా డాలర్స్ వస్తాయి. హార్ట్ సింబల్వి గోల్డ్ చైన్స్కి అలా కూడా వాడుకోవచ్చు. కాపర్ బేస్ పైన మైక్రో ప్లేటింగ్ వచ్చిన డాలర్స్ అండి. చాలా బాగుంటుంది. మధ్యలో మనకి స్టోన్ అనేది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి 250 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ షిప్పింగ్కే ఎక్కువ మనకి అనమాట. ఓకే, ఇలా వస్తుంది. చైన్స్కి, డైలీ వేర్ చైన్స్కి వేసుకుంటే బాగుంటుంది. అక్కడ వచ్చిన హుక్ కూడా స్టోన్ వచ్చిందండి చూడండి. ఓకేనా, చిన్న హుక్, దానిపైన ఇట్లా డ్రాప్ షేప్ లాగా హుక్ వచ్చింది మనకి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. 250 free shipping. Shining బాగుంది, ఫుల్ వైట్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బ్యాంగిల్స్ అండి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్. ఈ కాంబోకి మంచి రీచ్ వచ్చింది, చాలామంది అడుగుతున్నారు, చాలామందికి నచ్చింది అనమాట. మళ్ళీ రీస్టాక్ తెప్పించాము. 210 అయితే ఈసారి తీసుకురాలేదండి. ఓన్లీ ఈ థిన్ బ్యాంగిల్స్ మాత్రం ఉన్నవి అయిపోయినాయి, మళ్ళీ తీసుకొస్తున్నాము. 2 డేస్లో వచ్చేస్తాయి ఇవి కూడా. ఇప్పుడైతే 24, 26, 28 అయితే మనకి వచ్చేస్తున్నాయి మేకింగ్ నుంచి. సో చాలామంది అడిగారు కదా, అడిగిన వాళ్ళకి అయితే స్టాక్ వచ్చేసింది. నాకు వాట్సాప్ చేసేయండి. ఇవి 24 సైజ్ అండి. సైజెస్ అయితే చెక్ చేసుకోండి దయచేసి, సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజ్ ఉండదు. ఓకే, 24 5.7 వచ్చింది కదా. అండ్ ఇది వచ్చి సన్నని బ్యాంగిల్ అండి. సన్నని బ్యాంగిల్కి వచ్చేసి ఇదిగోండి. ఓకే, సేమ్ చూసుకోవచ్చు. 24 సైజు మనకి ఇలా వచ్చింది. సో కావాలి అని అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి.
ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ అనమాట. ఈ కాంబో వచ్చేసి మనకి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. చిన్న వీడియో ఈరోజు. ఇవి ఓన్లీ ఈ మిరియం బ్యాంగిల్సే కావాలి అనుకుంటే మిరియం మోడల్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. లేదు మాకు ఓన్లీ బ్రాడ్వే కావాలి అని అనుకుంటే 380 ఫ్రీ షిప్పింగ్. ఓకే, చూసుకోండి. ప్రతి బ్యాంగిల్కి ఒక అటాచ్మెంట్ వస్తుంది, అవి ఏం డ్యామేజెస్ కాదు, కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తుంది. ఒక దగ్గర అతికించాలి కదా, చూసుకోండి. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. 26 కూడా అంతేనండి. 5.9 to 5.9 to 6 centimeters ఉంటుంది. 2 6 8 అంటే 6.2 to 6.3 centimeters ఉంటుంది. ఈ సైజెస్ ఓకే అనుకునే వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. వచ్చేసి మనకి ఈ తాళీ చైన్స్ అండి. ఈ మోడల్ చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు కదా, సో చూసుకోండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp చేసేయండి. ఇది 570 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇలా వస్తుందండి. ఇక్కడ తాళి అటాచ్ చేసుకోవచ్చు, ఇలా ఉంటుంది. ఓకేనా? కంప్లీట్ మైక్రోప్లేటింగ్, కాపర్ బేస్ పైన మైక్రోప్లేటింగ్ వస్తుందండి, పంచలోహ అయితే కాదు. ఇవేంటంటే ఇమిటేషన్ పంచలోహ లాగా అనమాట. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. కాపర్ బ్రాస్ మిక్స్ వచ్చి దానిపైన మైక్రోప్లేటింగ్ వస్తుంది. 570 ఫ్రీ షిప్పింగ్, 24 ఇంచెస్ అండి. 570 with free shipping. Side mop వస్తుంది, కంప్లీట్ సీజెడ్స్లో ఉంటాయి. ఇదిగోండి, 24 కంటే కొంచెం ఎక్కువగానే వచ్చింది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ అండి. బాక్స్ ప్యాటర్న్, గోల్డ్ ప్యాటర్న్ వస్తుంది కదా, అలా వస్తుంది మనకి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఇక్కడ తాళి అటాచ్ చేసుకోవచ్చు. వచ్చేసి మనకి విక్టోరియన్ స్టడ్స్ అండి. థిక్గా వస్తాయి అండ్ షైనింగ్ చూసుకోవచ్చు. ఇది ప్యూర్ మోజోనైట్స్ అనమాట. బ్యాక్ సైడ్ సిల్వర్ ఫాయిల్ వస్తుంది. రియల్ మోజోనైట్స్తో ఇలా విక్టోరియన్ షేడ్లో మనకి వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. గణేష్ స్టడ్స్. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి ప్రైస్లో వస్తున్నాయి, సేల్ ప్రైస్. సో 299 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. చూడండి, మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటాయి, స్టడ్ లాగా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది ఇలా వస్తుంది. ఇక్కడ గ్రీన్ బీడ్, ఓకే, ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది. కంప్లీట్ స్టోన్స్తో చాలా చక్కగా పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. స్టడ్స్ వచ్చేసి చూసారా, ఇలాగ మనకి ఫ్లవర్ షేప్ వచ్చి కింద హ్యాంగింగ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. ఇది వచ్చేసి సో డిటాచబుల్ హుక్ వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు.